ఆయన చాలా ఆసక్తి కలిగి ఉన్నాడు ఈ విషయంలో. ఎంత ఆసక్తిగా ఉన్నాడంటే తన ప్రాణం ధారపోసాడు, తన జీవితం నీ కోసము వెల్ల చెల్లించాడు, నీ కోసం సాతాన్తో యుద్ధం చేసి సాతాన్ని ఓడించి ఆశీర్వాదం యొక్క ద్వారాలు తెరిచిపెట్టాడు. ఉచితంగా నిన్ను దీవించాలని, ఉచితంగా నిన్ను హెచ్చించాలని, ఉచితంగా నిన్ను గొప్పవాణ్ణి చేయాలని ఆయన దినమెల్లా చేతులు చాపి నీ ఎడల ఆసక్తి ఉన్నాడు. ఈ ఆసక్తి, ఆ దేవుడికున్న ఆసక్తి ఎవరిలో ఉండిద్దో వాళ్ళు ఖచ్చితంగా ఆ దేవుడు కృప పొందుకుంటారు, ఖచ్చితంగా వారు దేవుడి దయ పొందుకుంటారు, ఖచ్చితంగా వాళ్ళు అంచెలంచెలు అంచెలు అంచెలు సాతాన్ చేతులు విడిపించబడి గొప్పవాళ్ళు అయిపోతారు. ఎవరికైతే ఈ ఆసక్తి ఉండదో వాళ్ళకి అభిషేకం ఉన్నా, దర్శనం ఉన్నా, ఓ ఎంత పరిశుద్ధులైనా, ఎంత గొప్పవాళ్ళైనా సరే వాళ్ళలో ఆసక్తి గనక దేవుడు దేవుడు కనపడకపోతే ఆ వాళ్ళలో నా నిర్లక్ష్యమే, నిర్లక్ష్యము అడ్డం పెట్టి సాతాను వారిని యొక్క అభిషేకాన్ని, వారి పిలుపుని, వారి యొక్క ఆశీర్వాదాన్ని లాగి పడేస్తాడు. కాబట్టి ఆసక్తి నీకు ఉండాలి. హల్లెలూయా.